తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిదిగా ఉన్నది, వ్యయం పద్నాలుగుగా ఉన్నది, రాజపూజ్యత ఏడు, అవమానం ఆరు. ఇక్కడ చెప్పేటువంటివన్నీ కూడాను వింశోత్తరిని ఆధారంగా చేసుకొని చెప్పడం జరుగుతుంది. కొన్ని పంచాంగాల్లో ఆదాయ వ్యయాలు, రాజ పూజ్యత, అవమానాలు తేడాగా కొన్ని సంఖ్యలు తప్పుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పంచాంగకర్త కూడాను వింశోత్తరిని ఆధారంగా చేసుకొని చెప్పడం వలన దేశ విదేశాలలో ఉండేటువంటి వాళ్ళు కొంత త్వరగా అవగాహనకు రావడానికి అవకాశం ఏర్పడుతుంది. కావున నేను చెప్పే విషయాలన్నీ కూడాను వింశోత్తరిని ఆధారంగా చేసుకొని చెప్పడం జరుగుతుంది. దయ దయచేసి ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను. ఇక ఈ రాశిలో గురువు పదకొండవ స్థానంలో శుభవీక్షణలో ఉన్నాడు. అన్ని రకాలైనటువంటి పనుల్లో మీకు విజయం వరిస్తుంది, అంతటా సుఖం సౌఖ్యం వరిస్తుంది. అలాగే శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు ఈ కర్కాటక రాశి వారికి. కారణం, పదకొండవ స్థానంలో గురువు ఉన్నాడు. లాభస్థానం అంటాం దీన్ని, దీన్ని ఉద్యోగ స్థానం అంటారు. ఏకాదశం పదకొండు. మరి ఇంత మాత్రమైనటువంటి గురువు సానుకూల ఫలితాలను ఇస్తున్నాడు. జీవితంలో ఇంతకుముందు మీరు సాధించలేనటువంటివన్నీ కూడాను ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీరు సాధించడానికి అనుకూలంగా ఉంది ఈ కర్కాటక రాశి వారికి. శని తొమ్మిదవ స్థానంలో కొంత అశుభాన్ని కలిగిస్తున్నాడు. మానసిక ఆందోళన, అజాగ్రత్త ఉంటుంది. వృత్తి ఉద్యోగపరంగా కూడా అభివృద్ధి ఉంటుంది. శని తొమ్మిదవ స్థానంలో ఉండడం వలన మానసికంగా కొంత ఆందోళన, ఏది అన్నీ ఉన్నా కూడాను అల్లుడి నోట్లో శని అన్నట్లుగా ఈ కర్కాటక రాశి వారు కొంత ఆందోళన అనేటువంటిది శని వలన కలుగుతుంది. శనికి తైలాభిషేకం చేయడం వలన ఈ యొక్క శని తొమ్మిదవ స్థానంలో అశుభాలు తొలగిపోతాయి. రాహు తొమ్మిదవ స్థానంలో ఇక్కడ కూడా అశుభాన్ని కలిగిస్తున్నాడు. తలచిన కార్యాల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. మరి ఇక కేతు మూడో స్థానంలో శుభాన్ని కలిగిస్తున్నాడు. సంఘంలో పేరు ప్రతిష్ట సంపాదిస్తారు. మోసము నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ కేతు మిమ్మల్ని కాపాడుతుంటాడు. నిరంతరము ఈ రాశివారు కేతు జపం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. పలాశపుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు పఠించినట్లయితే తప్పకుండా కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం అనుకున్నటువంటి అన్ని రంగాల్లో చక్రాన్ని తిప్పుతారు. రాజకీయ నాయకులైతే ప్రజల యొక్క మన్ననలు పొందుతారు. వైద్య రంగంలో ఉన్నటువంటి వారు తప్పకుండా ఆశించినటువంటి సీటుని పొందగలుగుతారు. మరి నీట్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పోటీ పరీక్షల్లో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడాను ఈ యొక్క కేతు యొక్క అనుకూల ఫలితాలు ఉండడం వలన విద్యార్థులు మంచి విజయాన్ని సాధిస్తారు. అనుకున్నటువంటి మార్కులు మీరు సంపాదిస్తారు. విజయం మీ వెంటే ఉంటుంది.